మొటిమలకు శృంగారానికి ఉన్న సంబంధం ఏమిటని మిత్రులు అడుగుతున్నారు. మొటిమలు ఇంగ్లీష్లో యాక్నే అంటాం. యూజువల్గా దీనికి రెండింటికి ఒక రకమైనటువంటి లింక్ ఉంది. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నటువంటి టెస్టోస్టెరోన్ అనే మేల్ హార్మోన్ లాంటి ఆండ్రోజన్స్ అంటాం. ఇట్లాంటివి కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు మొటిమలు వచ్చే అవకాశం ఉంటుంది. మొటిమల్ని చిదమవద్దు, చిదిమితే అక్కడ ఒక స్కార్ అవుతుంది. మొటిమలకు మంచి మందులే వచ్చాయి. ఒక్కొక్కసారి మొటిమలకు మందులు ఇస్తే మొగతనం కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మొటిమలు వస్తున్నాయి అంటే బీ హ్యాపీ. తల్లులకు పిల్లల్ని కన్న తర్వాత పొట్ట మీద గీతలు వస్తాయి, వాటిని స్ట్రై అంటారు. చూసి సంతోషపడాలి. ఆ స్త్రీ తన పరిపక్వతను అధిగమించింది అన్నమాట, ఆ లెవెల్కు రీచ్ అయ్యారు. అట్లాగే మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ యాక్నే వస్తే యాక్నే వచ్చింది అని టెన్షన్ పడకండి. యాక్నే కూడా శరీరంలో ఒక ధర్మం, ఆ వయసులో అది రావాల్సిందే. సో ఆ వయసులో రావాల్సిందే, రాకపోతేనే మనం బాధపడిపోవాలి. యాక్నే రాగానే వెంటనే దానికి ఏదో వైద్యం చేయాలి, నా మొహం అంతా డిజ్ చాలా వికారంగా తయారైందని సైకలాజికల్గా డిస్టర్బ్ కాకండి. మీకు మరీ ఇబ్బందిగా ఉంటే డాక్టర్ను సంప్రదించండి, యాక్నేలకు ట్రీట్మెంట్ ఇస్తారు. యాక్నే తీసుకున్నంత మాత్రాన జీవితాంతం మొగతనం ఏం తక్కువ కాదు. మళ్ళీ అవసరం అనుకున్నప్పుడు ఆ మందులు మానేసిన తర్వాత మళ్ళీ రీగెయిన్ అవుతుంది. కనుక హ్యాపీగా ఉండడం నేర్చుకోండి. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అంటారు. అసలు దేవుడు అంటే ఎవరు? ఆనందమే దేవుడు. కనుక మీరు ఆనందంగా ఉండండి, చుట్టూ ఉన్న వాళ్ళని ఆనందపరచండి, ఆనందంగా ఉండేందుకు ప్రయత్నించండి. శరీరం అన్న తర్వాత ఎన్నో కొన్ని తేడాలు వస్తుంటాయి. శీర్యతైతే శరీరం అంటాడు, అంటే నశించిపోయేది శరీరం. దహ్యతైతి దేహం అంటే కాలిపోయేది దేహం. మోల్కరో తల్వార్ కా పిడా పడారహందో మియా అని అంటాడు కబీర్ దాస్. ఆయన గొప్ప కవి హిందీలో. దోహా అని రెండేసి లైన్స్ ఉన్నటువంటి, మన పద్యాల్లో నాలుగేసి లైన్స్ ఉంటాయి కదా తెలుగులో, అలాగే హిందీలో రెండు లైన్స్ తోటి ఉండే పద్యాలను ఆయన రాశారు. వాటిని దోహాలు అంటారు. మోల్కరో తల్వార్ కా అంటే కత్తికి విలువయ్యి, తల్వార్ అంటే పెద్ద కత్తి, పడారహందో పడిపోయి ఉండని అక్కడ పడిపోయి దాన్ని విలువయ్యకు. మియాన్, మియాన్ అంటే ఓరా, బయట ఉండే శరీరాన్ని కాదు, మనస్సుకు, మీకున్నటువంటి పర్సనాలిటీకి, మీకున్న నాలెడ్జ్కు రెస్పెక్ట్ ఇచ్చుకోండి. తర్వాత శరీరం ఎంత గొప్పగా ఉన్నా కూడా లోపల ఏమీ లేదనుకోండి, దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. కనుక ఎప్పుడు కూడా మనము మన చేతిలో ఏమీ లేదు, శరీరం ఎలా ఉండాలి. అష్టావక్రుడు అని ఒక గొప్ప ఋషి ఉండేవాడు. ఆయన శరీరం ఎనిమిది వంకలు తిరిగి ఉండేదట. కానీ ఆయన గొప్ప జ్ఞాని కనుక ఆయనకు బోడంత మంది రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఆ కాలంలో. అలాగే శరీరం మన చేతిలో లేదు, అది తల్లిదండ్రుల నుంచి మన జీన్స్ నుంచి వచ్చేది. కానీ జ్ఞానం అనేది మనం సంపాదించుకోగలం. మనం ఎప్పుడు జ్ఞానాన్ని సంపాదించుకొని మన గొప్పదనాన్ని చాటుకోవాలి, కానీ శరీరాన్ని పెట్టుకొని చేద్దాం అనుకోవడం పొరపాటు.